ఇది సబ్సిగే సొప్పు కూరాకు అనమాట. చాలా హెల్త్కి మంచిది. కిడ్నీలో స్టోన్ ఉంది అంటారు కదా, అదంతా కరుగుతుందనమాట. ఇందులో తాలింపు చేసేది చూపిస్తాను. దీనికి వామాకు అను పిలుస్తారు, ఇంకొక పక్క సోంపాకును పిలుస్తారు, ఒక్కొక్క పక్క ఒక్కొక్క రకంగా పిలుస్తారనమాట. ఇది చూడండి, ఇది సన్నగా కడిగేసి సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా కట్ చేసి పెట్టుకొని ఒక ఎర్రగడ్డ కట్ చేసుకోవాలా, కరివేపాకు మీ కారానికి ఎంత కావాలో అంత, పచ్చిమిరపకాయల పేస్టు, పెసలు ఒక కాస్త ఉడకపెట్టేసి వారగా తీసుకున్న, తొందరగా అవుతుంది అనేసి. ఇప్పుడు మనం బాండ్లీలో ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకుంటాము. ఆయిల్ వేడెక్కుతానే కాస్తంత ఆవాలు, ఉద్దిపప్పు, కాస్త శనగబ్యాడలు, కాస్తంత జీలకర్ర వేగుతానే ఎర్రగడ్డలు వేసుకొని వేయించుకుంటాము. ఎర్రగడ్డలు కాస్త మెత్తబడని ఇందులోకి కరివేపాకును వేసేస్తాము. ఉప్పు మీకు రుచికి ఎంత కావాలో అంత ఇప్పుడైనా వేసుకోవచ్చు, లేదు అంటే కాస్త ఎర్రగడ్డలు మగ్గేదానికి కాస్త కొద్దిగా మళ్ళా అన్నా వేసుకోవచ్చు. ఇప్పుడు పచ్చిమిరపకాయలు పేస్ట్ కాబట్టి నేను ఈ స్టేజ్లో వేస్తున్నాను. పచ్చిమిరపకాయలు అయితే ఇంకొంచెం ఎర్రగడ్డలు వేసేటప్పుడు వేసేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఆకుసాను వేసి వేయించుకుంటాము. ఆకు సన్నగా కట్ చేసి కడిగేసి కట్ చేసుకున్నాం కదా, ఇది వేసి కాస్త బాగా ఆకు మగ్గనివ్వాలి ఒక 2 నిమిషాలు. ఆకు మగ్గాక మనము పెసలు ఆల్రెడీ ఉడకపెట్టుకున్నాం కదా, ఇందులోకి వేసేసేదే చాలా బాగుంటుంది. పెసలు అనేది మీకు ఇష్టం, కాస్త ఎక్కువైనా తక్కువైనా బాగానే ఉంటుంది. కొంతమంది ఉత్తి ఇలాగే పెసలు లేకుండానే ఉత్తి ఆకే తింటారు, కొంతమంది తినరు కాబట్టి పిల్లలు ఉంటే ఉత్తి అది ఒక రకంగా స్మెల్ వస్తుంది అని పిల్లలు తినరు. అందువల్ల పెసలు వేస్తే ఎండాకాలం కాబట్టి మనకి శాంతంగా ఉంటుంది. ఒక 2 నిమిషాలు మగ్గనిస్తాము. చూడండి, ఆకు మగ్గింది, మనకు బాగా తెలుస్తుంది అనమాట. ఆకు వేసినప్పుడు ఎక్కువ ఉంది, ఇప్పుడు తగ్గిపోయింది. ఇప్పుడు పెసలు మనం ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్నాం కాబట్టి ఊరికే 2 నిమిషాలు వేపితే చాలు అనమాట.
పెసలు అనేది మీ ఇష్టం, ఎక్కువ తక్కువ అనేది మీరు చేసుకోవచ్చు, బాగానే ఉంటుంది. చపాతీకి రైస్లోకి చాలా బాగుంటుంది ఇది. మనం సబ్సిగే సొప్పు తాలింపు రెడీగా ఉంది. ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుంటాము. మన సబ్సిగే కూరకు తాలింపు రెడీగా ఉంది. చపాతీలోకి చాలా బాగుంటుంది, రైస్లోకి బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, మరొక కొత్త వంటకంతో మీ ముందు వస్తాను. బాయ్.